రసూల్, పళ్ళెం రసూల్, షేక్ జగన్మోహన్ రెడ్డి మైనార్టీ తెలుగుదేశం పార్టీలో చేరి నియోజకవర్గ అభివృద్ధి స్వాములై పార్టీలో చేరి సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఈ జగన్మోహన్ రెడ్డి సర్కార్ ప్రభుత్వం అదే విధంగా తెలుసు. త్రిపుర ఇంటింటిలో చేరిన రసూల్, హాసిం సాహెబ్, షేక్ రసూల్, సనబా, ఇమాం జాఫర్, షేక్ గారికి తెలుగుదేశం పార్టీ స్వాగతం పలుకుతూ డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకంతో, డాక్టర్ ఉగ్ర నాయకత్వం, డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి నాయకత్వం, డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి నాయకత్వం.
మీరందరూ నా మీద నమ్మకంతో పార్టీలో చేరినందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ, సోదరులారా, నేనైతే ఈ సమాజానికి పక్కన ఈ సమాజానికి ఏదో ఒకటి చెయ్యాలనేది ఒక సంకల్పంతో వచ్చిన, పేదవాడికి నాకు చేతనైన విధంగా సహాయం చేయాలనే ఆ ఆలోచనతోనే నేను వచ్చాను. కాబట్టి మీరందరూ కూడా సహకరించి మీ బంధువులు, మిత్రులు, ఇంకా ఎవరన్నా కూడా ఈసారి ఒక్కసారి ఉగ్రాకేసి చూద్దాం, కనిగిరి ఏ విధంగా ఉంటుందో ఐదేళ్ల తర్వాత చూడండి అనేది నినాదంతో మీరు, ఎందుకంటే మీ బిడ్డల భవిష్యత్తు ఈరోజు మనం వాడికి ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు ఇస్తే కాదు, ఇక్కడ ఉండేటట్టు మనం సౌకర్యాలు కల్పించి ఈ ప్రాంతాలు అభివృద్ధి చేసి ఒక ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే మన బిడ్డలు మన దగ్గర ఉంటారు. ఎందుకంటే మీరందరూ చాలా మేధావులు కాబట్టి గ్రామాల్లో కూడా మీకు తెలిసిన వాళ్ళతో చెప్పి ఈ ఎలక్షన్లో సీరియస్ మీరు చేసి చేయండి. ఐదేళ్ల తర్వాత ఇప్పుడున్న కనిగిరి ఫోటో పెట్టుకుంటే ఆ రోజు కనిగిరి ఏ విధంగా ఉంటుందో చేసి చూపించే దమ్ము ధైర్యం నాకుంది. కేంద్రంలో ఈరోజు బీజేపీతో పడుతున్నారని కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చింది వైఎస్ఆర్సీపీ. ఈరోజు మనకి రాష్ట్ర అప్పుల భారంలో పడి ఉంటే కేంద్ర ప్రభుత్వం సహకారం లేనిది రాష్ట్రం నడపలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ వారితో మర్చి కావాల్సి వచ్చింది. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు ఇండివిజువల్గా పోటీ చేసి దాదాపు తక్కువ సీట్లు ఉన్నా కూడా ఈరోజు ఎందుకు కాంప్రమైజ్ అయ్యారంటే రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర బిడ్డలు బాగుండాలనే ఒక ఆలోచనతోనే వారు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గతంలో బీజేపీ అలయన్స్లో ఉన్నప్పుడు కూడా అన్ని పథకాలు ఇవ్వడం జరిగింది. మనం ముస్లిమ్స్ ఎక్కడ అన్యాయం జరగాల, చేతనైనంత వరకు మేలు చేసుకుంటూ వచ్చారు. హజ్ హౌస్ కానీ, రంజాన్ తోఫాలని కానీ, లేకపోతే షాదీ కాళ్ళు కానీ ఏదైనా కానీ పేదవాళ్ళకి సాయం చేస్తూ మైనారిటీస్ని దూరం చేసుకోకుండా చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు వాళ్ళు చెప్పే తప్పుడు ప్రచారాన్ని మీరు తిరిగి మీరు కదా పార్లమెంట్లో మెజారిటీ ఉండి వాళ్ళు సపోర్ట్ చేసి బిల్లులన్నీ సపోర్ట్ చేసి ఈరోజు మాట్లాడొద్దని మనం ఖండాల్సి ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఇరవై రోజులు మాటలు చెప్తారు ఏ ప్రభుత్వాలైనా, కానీ పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం. స్థానికంగా నేనైతే ఈ ప్రాంత అభివృద్ధి దృష్ట్యా ఎలక్షన్లో కూడా పోటీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి అందరూ సహకరించండి. మీ వల్ల ఏ పనున్నా స్థానికంగా నాయకులను అడగండి. పని కాకపోతే ఇది మన ప్రజా దర్బారు, ఇది ప్రజా దర్బారు. మీకు ఏదైనా సమస్య వస్తే ఇక్కడికి వస్తే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
వల్లాల పెద్దపాలెం, వల్లాల పెద్ద చిన్నారాయణ, పోలేపల్లి దుర్గాప్రసాద్, పౌర్ణమి శివరాములు, జడ సుబ్బయ్య, బొబ్బిలి హరి, పుత్తూరు కాశీరెడ్డి.
మీరందరూ ఏదో పాత వాళ్ళు కాదు, మీరు తెలుగుదేశమే. కానీ మొన్న సర్పంచ్ ఎలక్షన్లో జరిగిన పొరపాటుని మళ్ళీ అది నీళ్ళు ఏదో పున్నీళ్ళు తెలకుండా చూడు కనుమప్పుడు ఆ మాదిరిగా మళ్ళీ కవలేసి మిమ్మల్ని పార్టీలో తీసుకుంటున్నాం. మీడియా మిత్రులందరికీ మనం ఏంటంటే వీళ్ళందరూ మా తెలుగుదేశం సోదరులే. మొన్న ఒక చిన్న రాంగ్ స్టెప్ పడేటప్పుడు దానికి పునర్ మళ్ళీ వాళ్ళ వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ పార్టీలకి వాళ్ళే వస్తున్నారు. మీ అందరికీ నా మనం ఏంటంటే నేను మీ పేదల కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. ఏ రోజు ఆ రోజు మన కోవిడ్లో కూడా గుంటూరులో ఇబ్బంది పడుతుంటే నా దగ్గరకు వచ్చింది కంట్రోల్ మొత్తం బండి ఇచ్చి వాళ్ళ డబ్బులు ఎన్ని కావాలంటే డబ్బులు ఇచ్చి వాళ్ళ భోజనం కావాలంటే ఏం కావాలో ఏర్పాటు చేసి పంపించడం జరిగింది. అంటే ఏదో ఓట్లప్పుడు పనికేవాడిని కాదు నేను, ఎప్పుడు వచ్చినా మీ కుటుంబ సభ్యుడిగా మీతో ఉంటాను. కాబట్టి మీరందరూ దయచేసి మన చుట్టాలందరూ ఎక్కడున్నా కూడా మిమ్మల్ని ఓటేయమని అడుగుతున్నా నేను. మీరు వేస్తూ మిగతా మన కుటుంబ సభ్యులు ఎక్కడున్నా కూడా గడ్డి చేయండి. అదేవిధంగా కంట్రీలో ఒకటి ఉంది, ఆ చెరువు దగ్గర మళ్ళీ నేను ఆ రోజు పెట్టింది నేను, నాకు తెలియదు. ఆ రోజు ఒక మాట చెప్పారు, మీలాంటి వాళ్ళు వచ్చేసారి పెట్టమంటే పెట్టే తర్వాత తప్పని తెలిసి మళ్ళీ ఆపింది కూడా నేనే.
కానీ కొంతమంది పాపాయిపల్లి అటువంటిది ఇంకా భవిష్యత్తులో జరగదు. కాబట్టి మీరు వేరే పొలాలు మీకు పెడతా, ఎక్కడంటే ఎక్కడన్నా చూసి నెంబర్లు ఉన్నాయి చాలా. వెలిగండ్ల మండలం, హెచ్చంపాడు మండలంలో బోల్డెని పొలాలు ఉన్నాయి. పేదలకు భూమి లేని నిరుపేద ఎవడుంటే వాడికైతే గెలిపి చూసి పెట్టించే కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. సో మీరు ఎవరు కంగారు పడద్దు. ఈ ఒక్కసారి ఓటేయండి, ఎందుకంటే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని నాకు కంకణం. మీరు వలసలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అక్కడ తెలుసు. అటువంటి వలసలు నివారించాలని ఈ ప్రాంతంలో కంపెనీలు పెట్టి భవిష్యత్తులో మీకు ఉపయోగపడే విధంగా చేయాలని నా ఆలోచన. మీరందరూ సహకరించమని కోరుకుంటున్నాను. జై హింద్.
దండే హరికృష్ణ, దండే ఉమాశంకర్, దండే ఉమాశంకర్, దండే తిరుపతయ్య, దండే సుబ్బమ్మ, దండే కొండలక్షమ్మ, దండే వెంకటేశ్వర్లు, దండే వెంకటేశ్వర్లు, రబ్బా చౌడయ్య.
వర్ధిల్లాలి ఉగ్ర నరసింహారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఉగ్ర నరసింహారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం.